ఎంత నువ్వు మంచోని ఇష్టపెట్టినావు, నువ్వు మంచోని ఇష్టపెట్టినావు.
2 రోజులు కూడా కాలే. 2 రోజులు, 2 రోజులు, 2 రోజులు, 2 రోజులే, 2 రోజులే.
మంది పోరీలు నచ్చింది, ఘోరంగా నచ్చింది.
అంత నచ్చిందా నీకు? అంత నచ్చిందా నీకు? అందులో నువ్వు నోరు మేమేముండ దెంగే ముందు నీకు. అందులో నువ్వు నోరు మేమేముండ దెంగే ముందు చెప్పు.
నన్ను వదిలేసిపోయినాక 100 మంది పిల్లలతో తిరుగుతా, 1000 మంది పిల్లలతో తిరుగుతా, 1000 పని వాళ్ళు.
నేను తిరగనియ్యను.
ఇక నువ్వు ఒక్కదానివే ఉన్నావు ఏంది? అందగత్తివి ఒక్కదానివే ఉన్నావా? ఎంతమంది లేదు, ఎంతమందితో తిరగలేను, నువ్వు ఒక్కదానివే ఉన్నావా ఏంది? ఆఫీస్కి వచ్చినావా? అప్పుడే ఆఫీస్కి వచ్చి
ఎవరు ఆకాష్? ఎవరు ఆకాష్ తను?
మా పిల్ల పోయి నువ్వు ఇష్టపెట్టి పోయినావు కదా మా పిల్ల.
అప్పుడే 2 రోజులు కూడా కాలేదు.
2 రోజులు రెండు రోజులు కాదు, అవి పట్టుకుంటారు, బరాబర్ పట్టుకుంటారు.
2 రోజులు, 2 రోజులు కూడా కాలేదు, అప్పుడు ఇంకో పిల్లల్ని వెంటేసి తిరుగుతున్నావా?
ఎంత నువ్వు మంచోని ఇష్టపెట్టినావు, నువ్వు మంచోని ఇష్టపెట్టినావు,
2 రోజులు కూడా కాలే. 2 రోజులు, 2 రోజులు, 2 రోజులు, 2 రోజులే, 2 రోజులే అయ్యింది విడిపోయి 2 రోజులే.
నువ్వు మంచోని ఇష్టపెట్టినావు, నువ్వు మంచోని ఇష్టపెట్టినావు. నేనేం చెప్పినా నీకు?
నేను విడిచిపెట్టానా?
నువ్వు ఇష్టపెట్టు, నీకు ఒక్కటే చెప్పినా,
నేను విడిచిపెట్టాను? కోపంలో వందంటాము. 2 రోజులు కూడా కాలే, అప్పుడు ఇంకో పిల్లతో తిరుగుతున్నావు నువ్వు.
నువ్వు ఇష్టపెట్టి ఓడుతూనే,
అంటే అది అంత నచ్చిందా నీకు?
100 మంది పేర్లు నచ్చింది, ఘోరంగా నచ్చింది,
అంత నచ్చిందా నీకు? అంత నచ్చిందా నీకు? అందులో నువ్వు నోరు మేమేముండ దెంగే ముందు నీకు.
ఘోరంగా నచ్చింది.
అందులో నువ్వు నోరు మేమేముండ దెంగే ముందు.
నువ్వు చెప్పు, నువ్వు దాన్ని ఎందుకు తిడుతున్నావు?
చెప్పు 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 ముందు.
నువ్వు దాన్ని ఎందుకు తిడుతున్నావు?
2 రోజులు కూడా కాలే, అప్పుడే అప్పుడే దాంతో తిరుగుతున్నావా?
నువ్వు ఆ పిల్లని ఎందుకు తిడుతున్నావు? నువ్వు చక్కగా లేనప్పుడు నువ్వు ఆ పిల్లని ఎందుకు తిడుతున్నావు?
నేను ఎందుకు చక్కలేను?
నువ్వు నాతోనే కదా లేవు, నువ్వు నాతో ఇగో నీకు ఫస్ట్ చెప్పిన, నన్ను వదిలేసిపోయినాక 100 మంది పిల్లలతో తిరుగుతా, 1000 మంది పిల్లలతో తిరుగుతా, 1000 మంది పిల్లలతో పడుకుంటా.
నేను ఎందుకు చక్కగలేను? నేను ఎందుకు చక్కగలేను? నేను ఎందుకు చక్కగలేను చెప్పు. నేను తిరగనియ్యను, నేను తిరగనియ్యను, నేను తీయనియ్యను, నేను తిరగనివ్వను, తిరగనివ్వను, నేను తిరగనివ్వను, నేను తిరగనివ్వను, నేను తిరగను.
నీకు అవసరం లేదు, నీకు అవసరం లేదు. ప్లీజ్ ఇవి వద్దు, అయిపోయింది. నువ్వు
2 రోజులు కదా అప్పుడే నువ్వేంటన్నా చూపిస్తున్నావు.
పద్ధతి ఉంటుంది, పద్ధతి ఉంటుంది. చెప్పినా నీకు ఫస్ట్ ఎంతసేపు అని ఏడవాలి? ఇక నువ్వు ఒక్కదానివే ఉన్నావు ఏంది? అందగత్తివి ఒక్కదానివే ఉన్నావా? ఎంతమంది లేదు, ఎంతమందితో తిరగలేను, నువ్వు ఒక్కదానివే ఉన్నావా ఏంది? చెప్పు.
అంటే 2 రోజులు కూడా కాల గొడవ అయ్యి 2 రోజులు ఇంకో దాన్ని పట్టావు.
2 రోజులు కాదు, ఒక్కటే రోజులో ఇంకో పిల్ల సెట్ అయిపోతుంది నాకు. నీకు తెలుసు అది ఎంతమంది లైన్లో ఉన్నారు, నీకు తెలిసిందే అది. నువ్వు అప్పుడే పెట్టేసినావు నన్ను, నేనేం చేయాలి?
అంటే నాకంటే అది అంత బాగా నచ్చిందా?
అయిపోయింది నాకు 100 మంది నీకు ఒకటే, నీకంటే అదే మరి నువ్వు ఇక నువ్వు ఇష్టపెట్టేసినావు.
అంత బాగా నచ్చిందా? అంత బాగా నచ్చింది అది నాకంటే, నా ప్రేమ కంటే, నా కేరింగ్ కంటే నీకు అంత బాగా నచ్చింది అది? నీకు అంత బాగా నచ్చింది అది?
ఇగో బిందు, నువ్వు ఇష్టపెట్టేసినావు, అయిపోయింది. మళ్ళీ వదిలే.
చెప్తున్నారు నా ఫ్రెండ్స్ చెప్తున్నారు నువ్వు బండి మీద తిరుగుతున్నావని, ఐరమంజిల్ రోడ్లో కాఫీ షాప్లో కనిపించావని చెప్తున్నారు నా కొలీగ్స్, నా ఫ్రెండ్స్ చెప్తున్నారు.
ఏమని అంటే నా సుట్టే ఇవన్నీ పెట్టినావా?
చూసుకుంటా, చూసుకుంటాను, పెడతా పెడతా, బరాబర్ పెడతా, బరాబర్ పెడతా, బరాబర్ పెడతా, బరాబర్ పెడతా, బరాబర్ పెడతా.
నా సుట్టే ఇవన్నీ ఎంతమందిని పెట్టినావా నా సుట్ట? అప్పుడే ఇంత జల్ది నీకు అర్థం అవుతలేదు స్టోరీ ఏంటంటే.
ఎందుకంటే నాకు కావాలి కాబట్టి నేను ఎంత అబ్జర్వేషన్.
కావాలి కదా మరి. ఫస్ట్ ఎందుకు వదిలేసినావు మరి? ఫస్ట్ చెప్పాలి కదా, ఎందుకు వదిలేసినావు? వదిలిపెడతాను, దూరం పెడతా, బరాబర్ దూరం పెట్టలే నేను.
అప్పుడు నువ్వు దూరం పెట్టావు, దూరం పెట్టావు కాబట్టి నాకు నడవన్నా. నువ్వు దూరం పెట్టావు, నువ్వు దూరం పెట్టావు, నువ్వు నన్ను ఇగ్నోర్ చేసావు, నువ్వు నన్ను ఇగ్నోర్ చేసావు, నా కాల్స్ ఇగ్నోర్ చేసావు, నా మెసేజెస్ ఇగ్నోర్ చేసావు.
నువ్వేం చేసినావు? నేను దూరం అయితే నేను ఇగ్నోర్ చేయాలి, నిజం చెప్ప ఇప్పుడు.
నేను రమ్మంటే రాలేదు. నాకు కావాల్సినప్పుడు నువ్వు అవైలబుల్ లేవు.
తప్పు.
అందుకే నేను కొన్ని రోజులు ఇగ్నోర్ చేసా.
సరే, ఇప్పుడు నువ్వు స్పై చేస్తున్నావు, నా మీద స్పై చేస్తున్నావు కదా.
స్పై ఏం లేదు, చెప్తారు
సరేగానే మీ హాస్టల్ సందులోకి వెళ్ళిపోతే ఎవరు చెప్పింది నీకు అసలు దాని పేరు?
నాకు బోలెడు మంది చెప్తారు. ఎందుకంటే మన ఇద్దరు ఎంత 5 years నుంచి రిలేషన్ ఉన్నా కాబట్టి తెలుసు వాళ్ళందరికీ.
అవును, ఇప్పుడు నువ్వు ఆ పిల్లని ఎందుకు తిట్టినావు? పిల్లని ఎందుకు తిట్టినావు?
అంటే 2 రోజులు గొడవైంది, 2 రోజులే గొడవైంది, 2 రోజులు వెంటనే ఆ పిల్లని వేసుకొని తిరుగుతున్నావు.
ఎక్కువ అయిపోయింది నాకు ఆ పిల్లనే ఎక్కువ నాకు ఆ పిల్లనే ఎక్కువ అయిపోయింది. నాకు ఆ పిల్ల ఎక్కువ అయిపోయింది. పో, అయిపోయింది, అయిపోయింది.
ఆ పిల్లనే కావాలి నీకు, నేను అవసరం లేదు.
ఆ పిల్ల అయిపోయింది నాకు. నా బ్రేకప్ చెప్పినావు, ఇష్టపెట్టినావు.
100 మాట్లాడతాం, కోపంలో 100 మాట్లాడతాం అన్నంత మాత్రాన ఈ 2 రోజుల గొడవలోనే వేరే దాన్ని వేసుకొని తిరుగుతావా?
తాగినాక చచ్చిపోయే వాళ్ళకి పోతే మావాడు ఫోన్ చేసి రమ్మంటే అప్పుడు వచ్చినావు నువ్వు. అప్పుడు వచ్చినావు నువ్వు. చచ్చిపోయేదానికి పోతే అప్పుడు వచ్చినావు. ఎక్కడ నా మీద కేసు అవుతుందని అప్పుడు వచ్చినావు నువ్వు. ఇప్పుడు నీకు ఎవరు చెప్పారు?
కేసు అవుతుందని కాదు, నిన్ను ప్రేమించా కాబట్టి నాకు బాధ కలిగింది కాబట్టి నేను వచ్చాను. ఆకాష్, ఇది కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు.
కరెక్టే, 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 కరెక్టే. నేను చేసింది 100% కరెక్ట్.
అంటే ఇప్పుడు అది నచ్చింది, ఇప్పుడు అది పర్ఫెక్టా?
పర్ఫెక్ట్. ఆ పిల్ల బంగారం, లవ్ you బంగారం,
నువ్వు ఎట్లా చెప్తావు అది పర్ఫెక్ట్ అని? చంప పగిలిపోద్ది. అది ఎలా పర్ఫెక్ట్ అయితే చెప్పు, అది ఎలా పర్ఫెక్ట్ అయితే చెప్పు.
బంగారం.
అంటే నాకంటే ఎక్కువ చూసుకుంటుంది అది.
పర్ఫెక్ట్ కాదు, నీకంటే ఎక్కువ చూసుకో.
కోపంలో 100 మాట్లాడతాం, కోపంలో 100 జరుగుతాయి, లవర్స్ అన్నదంతా 100 జరుగుతాయి.
కోపం ఇగో ఒకటే, నీగో ఒకటి చెప్పాలంటే నువ్వు నేను నిన్ను 5 సంవత్సరాలు లవ్ చేసినాక 6 నెలలు నేను ఎంత అవస్థ చూసినో నాకు తెలుసు.
అనంత మాత్రాన నువ్వు 2 రోజులు గొడవలో ఇంకో దాన్ని వేసి తిరుగుతావా?
నువ్వు నీతో మొత్తం కలిసి మాట్లాడినాక బ్రేకప్ చెప్పేసినాక ఇంకో పిల్ల కాదు, ఆ పిల్ల ఎప్పటికెళ్ళో మెసేజ్ చేస్తుంది. ఇప్పుడు యాక్సెప్ట్ చేసిన.
అంటే ముందు నుంచే నడిపిస్తున్నా కథ.
అది నడిపియాలి, అది ఎప్పుడు యాక్సెప్ట్ చేస్తా అని చూసింది, ఇప్పుడు యాక్సెప్ట్ చేసిన, దాన్ని యాక్సెప్ట్ చేసిన మెసేజ్ చేసింది.
ఈ లోపలనే ఇప్పుడు జరిగిపోయింది ఇదంతా.
అది ఫస్ట్కి వెళ్ళి మెసేజ్ చేస్తుంది నాకు, నేనేం చేస్తా? ఫస్ట్ దాచిపెట్టలే, ఇప్పుడు యాక్సెప్ట్ చేసిన, ఇప్పుడు లేదా ఆ పిల్ల ఎప్పటికెళ్ళో లేదు, ఆ పిల్ల మెసేజ్లు చేస్తుంది.
అంటే నా దగ్గర దాచిపెట్టు, ఇలాంటి ఇంకెన్ని దాచిపెట్టు
గుద్దాల మంది మెసేజ్ చేసేది నాకు, నేను నీ కోసం యాక్సెప్ట్ చేయాలి, ఎందుకు ట్రూగా లవ్ చేసినా కదా అందుకనే ముడ్డ ఊడిపోయినావు, ఎందుకు ట్రూగా లవ్ చేసినా కదా అందుకనే ముడ్డ ఊడిపోయినావు. మళ్ళీ ఇదంతా ముడ్డ ఊడిపోయింది కాకుండా లాస్ట్కి ఇప్పుడు వచ్చి ఇప్పుడు మీ ఫ్రెండ్స్ అందరు చెప్పారు గాన్ని ఎందుకు ఇష్టపెట్టుకున్నావు నువ్వు, గానితో ఎందుకు ఇష్టపెట్టుకున్నావు అంటే ఇప్పుడు నీకు బుద్ధి వచ్చి ఇప్పుడు నువ్వు వచ్చి ఆ పిల్లని తిడుతున్నావు. ఆ పిల్లని తిట్టే రైట్స్ నీకు ఓడిచ్చిండు.
ఉంది, నాకే ఉంది రైట్, నాకే ఉంది రైట్.
నువ్వు బ్రేకప్ చెప్పి పోయినాక మళ్ళీ ఎందుకు వచ్చినావు?
ఎందుకంటే నేను ప్రేమించా, నాకు బాధ ఉంటుంది.
సరే ఆగా ఆగా, ప్రేమించినప్పుడు మరి బ్రేకప్ ఎందుకు చెప్పినావు?
బ్రేకప్ చెప్తాము, బ్రేకప్ ఏం నేను మనస్ఫూర్తిగా చెప్పాను, మాటల్లో మాటల్లో చెప్పాను.
ఎందుకు చెప్పినావు? అంటే మనస్ఫూర్తిగా ఒకటి ఉంటుంది, నార్మల్ ఒకటి ఉంటుంది.
ఉంటుంది. కోపంలో 100 మాట్లాడతాం, కోపంలో ఆకాష్, కోపంలో 100 మాట్లాడతాము, కోపంలో 100 మాట్లాడతావు.
నువ్వు నాకు నేను కోపంలో ఉన్నా పో, నాకు అద్దు, నాకు అద్దు నువ్వు అని చెప్పిన.
కోపంలో నువ్వు చాలాసార్లు మాట్లాడవు, చాలా మాటలను, చాలా మాటలను నువ్వు కూడా కోపంలో.
నాకు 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 నువ్వు వద్దు, నాకు నువ్వు వద్దు.
నాకు నువ్వు కావాలి వద్దంటావు.
నువ్వు ఎట్లా అన్నావు? నువ్వు ఫోన్లో ఇట్లా నువ్వు నాకు 10 మంది ఉంటారు, ఆ పిల్లాన్ని పెళ్లి చేసుకుంటా, ఆన్ని పెళ్లి చేసుకుంటా, ఇన్ని పెళ్లి చేసుకుంటా, అవును నలుగురు ఐదుగురిని మెయింటైన్ చేస్తా, మన ఆ మాటలన్నీ ఎడికెళ్ళి వచ్చినాయి.
అవి మాటల వరకు మాత్రమే. నేను తిరిగానా?
ఏ లంజముండా నువ్వు నోరుమి, నువ్వు నోరుమి, నువ్వు అమ్మ ఎందుకు మాట్లాడు పో అన్న, పో ఒర్రియకు నన్ను, పో ఒర్రియకు, పో పో పో.
నీ దగ్గర ఏం ప్రూఫ్ లేదు, మాటలు తప్పించి నీ దగ్గర ప్రూఫ్ లేదు. నువ్వు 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 దాంతోనే ఉంటానంటే చూడు, నువ్వేం చేసుకుంటే
నేను దాంతోని కాదు, దాంతోని కాదు, ఇప్పుడు నువ్వు ఆ పిల్లని అంటున్నావు, నేను ఇంకో పిల్లతో తిరుగుతా పొద్దుగాల, దాన్ని ఏమంటావు? ఇంకో పిల్లతో తిరుగుతా పొద్దుగాల, ఏం చెప్తావు? ఇప్పుడు నా ఫ్రెండ్ ఆమె పిల్ల కదా, నా ఫ్రెండ్. నువ్వు కూడా ఫ్రెండ్ అన్నావు కదా, నా ఫ్రెండ్ ప్రూఫ్లు నీకేం ప్రూఫ్ ఉంది?
తిరుగు, అట్లానే తిరుగు, అట్లానే తిరుగు, అట్లానే తిరుగు, అట్లానే తిరుగు, అట్లానే తిరుగు, అట్లానే తిరిగి తిరిగి ఏ చేతబడో చేయించి నేను చంపించేస్తాను.
నీకేం ప్రూఫ్ ఉంది చెప్పు, నీకేం ప్రూఫ్ ఉంది?
దరిద్రం పోద్ది, పీడ వదిలిపోద్ది, చచ్చిపో, చచ్చిపో, చచ్చిపో.
అవునా? అవునా? ఇద్దాను ఇద్దా ఇద్దాను ఇద్దా ఇద్దా నువ్వు ఇద్దా ఇద్దా. నా పైన చేతబడి చేస్తారా? నా పైన చేతబడి చేస్తారా? ఇట్లా మాట చెప్తా తెలుసా? ఇట్లా ఒకసారి ఇద్దా, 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 ఇద్దా.
ఏ పోయే నీ సంగతి చెప్తా, పోయే, పో పో, నీ సంగతి చెప్తా పో.
ఇద్దా, ఇద్దా, ఒక్కసారి ఏమని ఇద్దా, ఒక్కసారి ఇద్దా.
నేను రాను చెప్తా, నువ్వు ఎట్లా బాగుపడతావు చూస్తా, నువ్వు ఎట్లా బాగుపడతావు నేను చూస్తా.
అది పోతాను ఇక్కడ ఎందుకు అయినా, అది పోతాను ఇక్కడ ఎందుకు అయినా?